హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సాయి యాదవ్ని. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వచ్చి మా ఇంట్లో చికెన్ కీమా విత్ ఎగ్ కర్రీ అండి. ఈ రెసిపీ చాలా చాలా అరుదుగా కనిపిస్తుందండి. మనం మటన్ కీమా విన్నాము, కానీ చికెన్ కీమా స్పెషల్ అండి. చూడండి ఈ రెసిపీ ఎలా ఉందో, చాలా బాగుంటుంది. మనము బోన్లెస్ చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నామండి. ఆ హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ మంచిగా వాటర్లో పసుపేసి కడిగేసాము. తర్వాత ఆనియన్స్, మసాలాలు, ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువ తీసుకున్నామండి. కుడక, ధనియాలు, ఏవైతే సాజీరా, జీరా అన్నీ కూడా మంచిగా వేడి చేసి తర్వాత బాయిల్డ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసామండి. వేడి చేస్తూ ఎండుమిర్చిని తర్వాత ఇక్కడ చికెన్ కీమా ఏదైతుందో బోన్లెస్ చికెన్ అండి, దీన్ని మంచిగా కడిగేసి పక్క పెట్టామండి. ఏదైతే మా మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో కుడక అన్నీ కూడా వేడి చేసి తర్వాత ఏదైతే చికెన్ ఇప్పుడు ఏదైతే మనం కడిగినామో ఆ దాంట్లో మంచిగా నిమ్మకాయ పిండి కడిగేసామండి. కడిగేసిన తర్వాత కొద్దిగా బాయిల్ చేయాలా, ఎందుకంటే నీసు ఉంటుంది కదా, ఆ నీసు అనేది వెళ్ళిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలండి. బాయిల్ చేసిన తర్వాత మనము ఇక్కడ మిక్సీలో ఏదైతే మసాలా దినుసులు ఏందో వీటిని మంచిగా సన్నంగా పట్టేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో తర్వాత మనం స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత వేడైనాక అందులో మనము కొన్ని మసాలా వేసేసి తర్వాత ఆనియన్స్ కొద్దిగా ఎక్కువనే వేయాలండి. ఆనియన్స్ వేసామా, వేసిన తర్వాత ఆనియన్ కలర్కి వచ్చిన తర్వాత పసుపు అండ్ అల్లం ఎల్లిగడ్డ వేసినాం. ఇప్పుడైతే మనం బాయిల్ చేసినామో చికెన్ కీమా, బోన్లెస్ చికెన్ కీమాను మనం అందులో వేసేసాము. వేసేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు మంచిగా చిన్న మంట మీద దాన్ని బాయిల్ చేయాలండి. చేసిన తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. తర్వాత అయితే మనం ఇప్పుడు పట్టిన మసాలా ఏదైతే ఉందో అది వేసేసామండి. ఓన్లీ మసాలా మొత్తం వేసేసామండి. ఎండుమిర్చి ఏదైతే ఉందో అందులోనే నిమ్మకాయ కూడా మనం పిండేసాము. అప్పుడు హాఫ్ పిండాము, ఇప్పుడు హాఫ్. తర్వాత సాల్ట్ మనకు సరిపోయేంత. తర్వాత పెరుగు కంపల్సరీ అండి, వాటర్ బదులు పెరుగు వేయాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎట్లయితే మనం బిర్యానీలో వేస్తామో ఆ విధంగా మనం ఇందులో చికెన్ కీమా లోపల వేసేయాలండి. వేసేసిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. కొద్దిగా కలపాలండి కింద అంటుకోకుండా. తర్వాత ఇప్పుడు మనము ఏదైతే మనం బాయిల్ చేసిన ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి యాడ్ చేసేద్దామండి అందులో. చూడండి ఎంత మంచిగా, ఆహా చూస్తే గమ్మత్తుగా ఉన్నాయండి eggs. Chicken keema with boiled egg అండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకోసం చాలా చాలా పెడతామండి. ఈ వీడియో చూసిన వాళ్ళు thanks అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకో.